రాగి రాగి. సైడ్ రానా బా.
నీది రాజా కులమన్నా, పలమనేరులో నా టీడీపీ జెండలెత్తి కదిలిందన్నా. అన్నా మరన్నా, నీది రాజా కులమన్నా, పలమనేరులో నా టీడీపీ జెండలెత్తి కదిలిందన్నా.
నీది రాజా గుణమన్నా, పలమనేరులో నా టీడీపీ జెండలెత్తి కదిలిందన్నా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తల.
అందరికీ నమస్కారము. ఆ, నా పేరు S K Majeed, college auto stand. మాకు చంద్రన్న పదహైదు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు సంవత్సరానికి. కూటమి ప్రభుత్వానికి మా ధన్యవాదాలు, మా కృతజ్ఞతలు. ఆటో యూనియన్ తరఫున కూడా కృతజ్ఞతలు. ఇది మాకు చాలా ఉపయోగపడుతుంది. మా ఇన్సూరెన్స్లకి, మా ఎఫ్సీలకి, అందరికీ చాలా సహాయం అవుతుంది. టీడీపీ కూటమి ప్రభుత్వంకి, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ, మా అమరన్న గారికి, మా ఎమ్మెల్యే అమరన్న గారికి కూడా మా ఆటో యూనియన్ తరఫున, అందరి తరఫున మా ఇది మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఈరోజు మన కూటమి ప్రభుత్వము మన ఆటో డ్రైవర్లకి, అంటే స్టేట్ లో ఉండే వాళ్ళకి అందరికీ రెండు లక్షల తొంభై వేల మందికి ఈరోజు వాళ్ళకి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు గృహతి ఇస్తా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మనకు ఆరు పథకాలు చెప్పారు. దాంట్లో స్త్రీ పథకం కూడా ఒకటి. ఆ స్త్రీ పథకం వల్ల ఈ ఆటో డ్రైవర్లు ఎక్కడ ఇబ్బంది పడతారో ఏమో అనే ఉద్దేశంతో ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులంతా కూర్చొని మాట్లాడుకొని ఆటో డ్రైవర్లకి ప్రతి సంవత్సరము పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేయడము, అది ఈ రోజు పలమనేరులో మన అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఆటో డ్రైవర్లకి కొంతమైన కొంతైనా ఊరట కలుగుతుందని తెలుగుదేశం పార్టీ తరఫున నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు పలమనేరు నియోజకవర్గంలో వెయ్యి పంతొమ్మిది మందికి ఆటో డ్రైవర్ పదహైదు వేల రూపాయల లెక్కన కోటి చిల్లర రూపాయలు రిలీజ్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి రాబోయే ప్రతి సంవత్సరము ఈ యొక్క స్కీమ్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి రాబోయే రోజులు కూడా ఈ యొక్క సహాయ సహకారాలు తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి రావాలని కోరుకుంటూ ఈ ఆటో డ్రైవర్లకి అందరికీ మరోసారి ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగు.
కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఎంత గొప్పగా పోతుందా అనే విషయానికి ఇది ఒక మంచి తునక. కొన్ని పథకాల వల్ల కొంతమందికి ఏదైనా ఇబ్బంది వస్తే వారికి కూడా మేలు చేసే కార్యక్రమంలో ముఖ్యమైన కార్యక్రమం ఇది. స్త్రీ శక్తి వలన, ఇంకో శక్తి వలన ఆటో మ్యాక్సీ క్యాబుల వాళ్ళకి బిజినెస్ తగ్గిందనే ఒక సూచన మేరకు బాబు గారు ఎంత గొప్పగా స్పందించారనేది ఈ పొద్దు వాహన మిత్రుల ద్వారా తెలుస్తూ ఉంది.
అందుకని కాంపన్సేషన్ కాకపోయినా వాళ్ళకు ఒక వితరణలాగా గత ప్రభుత్వం పదివేలు ఇచ్చినా పదహైదు వేలుగా, ఆ పదితో మొక్కుబడి కింద లక్ష మందికో యాభై వేల మందికి ఇస్తే ఈరోజు పూర్తిగా రాష్ట్రంలో ఉండే అందరూ దాదాపు రెండు లక్షల తొంభై తొమ్మిది లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి ఆల్మోస్ట్ నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు లబ్ధి చేసే కార్యక్రమం చేస్తారు. ఇదే విధంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో బాబు గారు ఎంతో ప్రద్రూపి అన చాలా జాగ్రత్తగా ఆలోచించి ఎక్కడైనా ఒక పథకం ద్వారా ఇంకొక లబ్ధిదారికి అన్యాయం జరిగినా లేకపోతే జీవించలేని పరిస్థితికి వచ్చినా చాలా గొప్పగా ఆలోచించి ఇలాంటి మంచి పథకాలు తీసుకొస్తారు. కాబట్టి ముఖ్యంగా ఆటో, క్యాబ్స్, క్యాబ్ డ్రైవర్లు ఈ పథకాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని ప్రతి సంవత్సరం ఇలాగా పొందుతూ ముఖ్యంగా బాబు గారికి ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు మీ ప్రేమాభిమానులు ఆ రోజు చూపించాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు ఆటో క్యాబ్ డ్రైవర్లు అందరూ కూడా వారు తీసుకోబోతున్న ఈ కానుకకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, రవాణా శాఖ మంత్రి రవాణా శాఖ మంత్రి గారికి, లోకేష్ గారికి ఆటో ఆటో వాళ్ళకి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఆటో వాళ్ళు ఎప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తరఫున ఉంటాం. అమర జై అమరన్న.
మన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా ఎలక్షన్ ముందు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా కూడా మనకి పథకాలంతా కూడా అమలు చేస్తున్నారు. సూపర్ సిక్స్ పథకంలో ఆ కార్యక్రమంలో ఇది కూడా ఒకటి. ఈ రోజు ఆటో డ్రైవర్లకంతా కూడా యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి ఈరోజు ప్రతి ఒక్క ఆటోకి వెయ్యి ఐదు వందల రూపాయలతో పదహైదు వేల రూపాయలతో ఈరోజు పదకొండు గంటలకి మన ముఖ్యమంత్రి గారు డబ్బులు వేస్తున్నారు. ఆ సందర్భంగా కూడా మన పలమనేరు నియోజకవర్గంలో మన అమరన్న గారి ఆధ్వర్యంలో మన కూటమి ప్రభుత్వం తరఫున ఈ రోజంతా కూడా మనం భారీగా కూడా ర్యాలీ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఆటో యూనియన్లంతా కూడా ఎప్పటికీ రుణపడి ఉండాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో పదివేల రూపాయలు ఇచ్చేసి ఇంచుమించు లక్ష ఆటోలకు ఇస్తే ఈ మిగతా దానికి డబుల్ రెట్టింపుతో మనం ఇస్తున్నాము. అదేవిధంగా పదివేల నుండి ఈ రోజు పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాము. కాబట్టి మన ఆటో యూనియన్లందరూ కూడా, ఎందుకంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న ఒక స్కీమే కాదు, ఇప్పుడు అన్ని స్కీముల్లో కూడా వాళ్ళకి ఎలిజిబుల్ ఉంది. ఎట్లంటే ఇంట్లో చదువుతున్న పిల్లలకి డబ్బులు ఇవ్వడం కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, ఒక ఇంటికి ఇంచుమించు మూడు నాలుగు పథకాలు వస్తున్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడికి ఎప్పటికీ రుణపడి ఉండాలా. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ నాయకులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, వాళ్ళ కూటమి నాయకులందరికీ కూడా మనము ధన్య ఎప్పుడు కూడా కృతజ్ఞతలు తెలపాలని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మన మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే మన నియోజకవర్గంలోనే వెయ్యి తొమ్మిది వందల ఆటోలకి ఈ రోజు మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. పదకొండు గంటలకి అందరూ అకౌంట్లో కూడా ఈ రోజు డబ్బులు మన పదహైదు వేల రూపాయలతో మనకు పడతాయని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.